హలో అండి, welcome to our channel Siri's story time. Last ఎపిసోడ్లో అపర్ణ తడి జుట్టుతో బయటికి రావటం తులసి చూసి సాంబ్రాణి తెప్పించి సాంబ్రాణి వేస్తూ ఉంటుంది. ఆర్య అలానే చూస్తూ ఉంటాడు. అంతవరకు చూసాం కదండి. ఇక ఈరోజు ఏం జరిగిందో చూద్దామా? మరి చూసే ముందు మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ ఇచ్చి లైక్ చేయండి. ఇక ఆలస్యం ఎందుకు, ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. దరికి రావా చెలి ఫోర్త్ ఎపిసోడ్. ఆర్యకు అపర్ణ కళ్ళ నీళ్ళు చూడగానే మనసుకి బాధగా అనిపించింది. అపర్ణ బాధ అర్థమైనా ఏమీ తెలియనట్లు కూర్చొని ఆదిత్యతో మాట్లాడుతూ మధ్య మధ్యలో అపర్ణను చూస్తూ ఉన్నాడు. తులసి జుట్టు ఆరబెడుతుంటే శైలు దగ్గరకు వచ్చి, ఇంత పెద్ద జుట్టు రావాలంటే ఏం చేయాలి వదినా అని అడిగింది శైలు. నాకు సరిగ్గా తెలియదు, మా అమ్మ కొబ్బరి నూనెలో ఏవో ఆకులు వేసి కాగబెడుతుంది, అది మా చెల్లికి నాకు రాసేది, అందువల్ల ఇలా ఉందేమో అని అన్నది అపర్ణ. నీకు చెల్లి కూడా ఉందా, ఏం చేస్తుంది తను అని అడిగింది శైలు. ఆర్య లేచి, మమ్మీ నాకు ఆకలి వేస్తుంది, ఇంకవలేదా అని అడిగాడు. వస్తున్నా ఆర్య అని జుట్టంతా ఆరిపోగానే జడల్లేసి చంద్రిక పూలు తీసుకురా అని చెప్పింది. ఇప్పుడెందుకు పెద్దత్తయ్య గారు, వద్దు అన్నది అపర్ణ. పూలు వద్దు అనకూడదు అపర్ణ అని చంద్రిక తీసుకువచ్చిన పూలు అపర్ణ తలలో పెట్టి, ఎంత అందంగా ఉన్నావు, నా దిష్టే తగిలేలా ఉంది అంటూ తన కళ్ళకు ఉన్న కాటుక తీసి అపర్ణ చెవి వెనుక పెట్టింది. తులసి అపర్ణకు చేసే పనులన్నీ ఆర్య చూస్తూనే ఉన్నాడు. పెద్దమ్మ, వదిన అందం గురించి తర్వాత పొగడొచ్చు, కడుపులో ర్యాట్స్ రన్నింగ్ రేస్ పెట్టుకున్నట్లున్నాయి, వాటిని ఆపాలంటే తొందరగా వదిన చేసిన వంటలు పెట్టు అని అడిగాడు ఆదిత్య. వీడికెప్పుడూ ఆకలి గొడవే. అక్క, ఇప్పుడు మనం పెట్టకపోతే ఇల్లు పీకి పందిరి వేసేలా ఉన్నాడు, తొందరగా రండి అని పిలిచింది కావేరి. వస్తున్నా కావేరి అని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చారు తులసి. వంటలు ఎలా ఉంటాయని అపర్ణకు గుండెలో దడదడలాడుతూ ఉంది. కోడలు వంట చేసిందని మీ పెద్దమ్మ ఎంత హుషారుగా ఉందో చూడు ఆదిత్య అన్నారు శరత్చంద్ర. ఓ అందుక పెద్దమ్మ అంత హుషారుగా ఉంది అని నవ్వాడు ఆదిత్య. వీళ్ళేమిటో నేను వంట చేశానని తెగ పొంగిపోతున్నారు, అది ఎలా ఉందో ఏమో అని అందరినీ ఒకసారి చూసింది అపర్ణ. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. తిన్న తర్వాత వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో అని దేవుడా వీళ్ళని నువ్వే కాపాడాలని మనసులో అనుకుంటూ పక్కన నిలబడింది అపర్ణ. ఏమ్మా అపర్ణ, నువ్వు కూడా కూర్చో అన్నది తులసి. చంద్రికతో పాటు నేను వడ్డిస్తాను పెద్దత్తయ్య గారు, నేను తర్వాత తింటాను అన్నది అపర్ణ.
ఆర్య అపర్ణలో కంగారు చూసి తనకు అసలు వంట వచ్చా రాదా, నేనేమైనా చేస్తానని భయంతో వంట రాకుండానే వంట చేసిందా అనే అనుమానంతో అపర్ణను చూస్తూ ఉన్నాడు. అపర్ణ అన్నం పెట్టింది. చంద్రిక కూరలు వడ్డిస్తూ ఉంది. ఫస్ట్ దొండకాయ ఫ్రై పెట్టింది. అది చూడగానే అది ఏం ఫ్రై ఏమో అర్థం కాక ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. ఏమ్మా అపర్ణ, నేను దొండకాయ ఫ్రై చేయమన్నాను కదా, నువ్వు వేరే ఫ్రై ఏమైనా చేసావా అని అడిగింది కావేరి. వేరేది కాదు చిన్నత్తయ్య గారు, మీరు చెప్పిందే దొండకాయ ఫ్రైనే చేశాను అని చెప్పింది. అవునా అంటూ ఆశ్చర్యంగా చూసింది కావేరి. కొత్తగా వంట చేసింది, మళ్ళీ ఏమైనా అంటే బాధపడుతుందని ఏమీ అనకుండా దొండకాయ ముక్కలు నల్లగా అయి కనిపించకపోయినా అలానే కళ్ళు మూసుకొని తిన్నారు. ఆర్య మాత్రం తినకుండా కోపంగా చూస్తూ ఉన్నాడు. అపర్ణ అందరితో పాటు ఆర్యను చూసింది. ఆర్య తినకుండా అలానే చూస్తూ ఉండటం చూసి భయం వేసి, వీడికేమైంది తినకుండా అలా మింగేసేలా చూస్తున్నాడు అని అనుకొని గుత్తి వంకాయ కూర పచ్చడి వడ్డించి అప్పడం పెట్టింది. వంకాయ కూర చూడగానే అందరికీ అర్థమైంది అది ఎలా ఉంటుందో అని. ఎందుకంటే వంకాయలు తప్పితే దానిలో గ్రేవీ లేదు. అమ్మ అపర్ణ, సాంబారు వేస్తే దానిలో వంకాయలు నంచుకొని తింటాం అని అడిగారు. అలాగే అని సాంబార్ పోస్తూ ఉంటే, ఏమ్మా నేను సాంబారు అడిగింది రసం కాదు అన్నాడు జశ్వంత్. చిన్నమావి గారు, నేను పోస్తుంది రసం కాదు సాంబారే అని చెప్పింది. ఇక ఏమీ మాట్లాడలేక ఏదో అలా తినేసి తిని లేచి వెళ్ళారు. నువ్వు తినకుండా అలా కూర్చున్నావేంటి ఆర్య అని అడిగింది తులసి. నేను తను కలిసి తింటాంలే మమ్మీ, మీరు వెళ్ళండి అన్నాడు. అందరూ వెళ్తుంటే పెద్దత్తయ్య గారు ఒక్క నిమిషం అని కిచెన్లోకి వెళ్ళి అందరికీ ఒక ట్రేలో బౌల్స్లో బాదాం కీర్ పెట్టుకొని వచ్చి, స్వీట్ తింటూ మర్చిపోయారు, ఇది తిని ఎలా ఉందో చెప్పండి అని అందరికీ ఇచ్చింది అపర్ణ. ఎలా ఉంటుందో అని అందరి గుండెల్లో రైలు పరిగె పరిగెడుతున్నా తినక తప్పదు కదా అనుకొని ఒకరి మొహం ఒకరు చూసుకొని మేము హాల్లోకి వెళ్ళి తింటాం, మీరు భోంచేసి రండి అని వెళ్ళారు. ఆర్య సైలెంట్గా కూర్చొని ఉండటం చూసి సునామీకి ముందు వచ్చే ప్రశాంతతలా అనిపించి అపర్ణ ఆర్యకు ఎదురుగా వచ్చి నిలబడింది. ఆర్య అలానే చూస్తూ ఇలారా అని పిలిచాడు. ఆర్య పిలిచేసరికి భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టాయి. కదలటానికి కూడా కాళ్ళు ముందుకు కదలలేదు. కదలకుండా అలానే నిలబడేసరికి, పిలిచేది నిన్నే, చెవుడా వినిపించలేదా అన్నాడు ఆర్య. అంతే, మెల్లగా నడుచుకుంటూ వచ్చి ఆర్య పక్కన నిలబడింది. కూర్చో అని అదే సీరియస్ టోన్లో చెప్పాడు.
అపర్ణ ఆర్య పక్కన కూర్చుంది. ఆర్య ప్లేట్లో అన్నం కలిపి తినమని అపర్ణ నోటి దగ్గర పెట్టాడు. అపర్ణ తినకుండా అలానే చూస్తుంటే చెయ్యి తీయకుండా అలానే ఉంచేసరికి నేను తినేదాకా తినే తీసేలా లేడుగా రాక్షసుడు అని నోరు తెరిచింది. అపర్ణ నోరు తెరవగానే నోట్లో ముద్ద పెట్టాడు. అది కక్కలేక మింకలేక అల్లాడిపోయింది అపర్ణ. వామ్మో, నా కూర ఇంత దరిద్రంగా ఉందా అని మనసులో అనుకొని ఆర్యను చూసింది. ఆర్య ఏం మాట్లాడకుండా అంతా తిని మిగతా వాటిని కూడా అలా కలిపి ఒక ముద్ద అపర్ణకు పెట్టి తర్వాత ఆర్య తిన్నాడు. తన చేసిన కూరలు ఎంత దరిద్రంగా ఉన్నాయో అర్థమై సిగ్గుతో తల వంచుకుంది. ఇప్పుడు నిన్నేమన్నాను అని తల వంచుకొని నిలబడ్డావు? ఏదైనా తప్పు చేస్తే తల వంచుకోవాలి, నువ్వేం తప్పు చేయలేదే అన్నాడు. అపర్ణ తలెత్తి ఆర్యను చూసింది. ఆర్య సూటిగా అపర్ణనే చూస్తూ నెక్స్ట్ టైం నుంచి బాగా చేయటం నేర్చుకో అన్నాడు. సరే అంటూ తలాడించింది అపర్ణ. తులసి వచ్చి, ఏమ్మా అపర్ణ, ఖీర్ ఇంకా ఉందా? చాలా బాగుందని అందరూ అడుగుతున్నారు అని అడిగింది తులసి. అపర్ణ ఆనందంతో ఉంది పెద్దత్తయ్య గారని జింక పిల్లల లోపలికి పరిగెత్తింది. ఆర్య తనకి వంట రాదు, ఇందాక తన వంట తింటేనే అర్థమైంది, నెమ్మదిగా నేర్చుకుంటుందిలే, నువ్వు తనని ఏమీ అనకు అన్నారు తులసి. నేనేమంటాను మమ్మీ, అయినా తన వంటలు నాకు బాగా నచ్చాయి అని అన్నాడు. ఎందుకు నచ్చవు, నీ పెళ్ళాం కదా చేసింది అని నవ్వారు తులసి. అపర్ణ ఖీర్ తీసుకువచ్చి ఇచ్చింది. మీకు తీసుకురమ్మంటారా అని అడిగింది ఆర్యని. ఇస్తే తాగుదామని వెయిటింగ్ అని నేను రూమ్కి వెళ్తున్నాను, అక్కడికి తీసుకురా అని చెప్పి వెళ్ళాడు ఆర్య. మిగతా వంటలు ఎలా చేసినా స్వీట్ మాత్రం సూపర్గా ఉంది కదా అన్నారు తులసి. చిన్నపిల్ల కదక్క, నెమ్మదిగా నేర్చుకుంటుందిలే అన్నది కావేరి. నాకు ఆశ్చర్యం ఏమిటంటే ఆర్య వంట సరిగా లేకపోతే ఎంత కోపంగా అరిచేవాడు, ఇల్లు పీకి పందిరి వేసేవాడు. తన భార్య చేయటం వల్ల అనుకుంటా ఏమీ అనకుండా కాముగా తిన్నాడు. అది మంచే మంచిదే కదా తులసి. ఆర్య అరిస్తే భయపడిపోయేది పాపం, చూస్తే చాలా ఇన్నోసెంట్గా కనిపిస్తుంది. అవును, ఇంతవరకు తన గురించి ఏమడిగినా సమాధానం చెప్పకుండా మన నోరు మూయిస్తున్నాడుగా, ఎంతైనా నీ కొడుకు కదా అని నవ్వారు శరత్చంద్ర. నేను వెళ్ళి వదినతో మాట్లాడదామన్నా అన్నయ్య ఏమంటాడో అని భయంతో వెళ్ళటం లేదు, లేకపోతేనా వదినతో గేమ్స్ ఆడుతూ కూర్చునేదాన్ని. ఎప్పుడు వదిన మనందరితో కలిసిపోతుందో అని అన్నది శైలు. ఎందుకు తల్లి నీ గేమ్ పిచ్చి వదినకి ఎక్కించడానికా అన్నాడు ఆదిత్య. నువ్వు నోరు మీరా, నువ్వు అసలు గేమ్లే ఆడినట్లు మాట్లాడతావు.
నేను ఆడిన నీలా పిచ్చి పిచ్చి గేమ్స్ ఆడను అన్నాడు ఆదిత్య. మీరిద్దరు గొడవ పడటం ఆపి వెళ్ళి పడుకుంటారా లేదా అన్నారు తులసి. వెళ్తున్నాం అంటూ ఇద్దరు తిట్టుకుంటూనే రూములోకి వెళ్ళారు. వీళ్ళిద్దరికి కాసేపు పడదు ఏంటక్కా అన్నది కావేరి. ఆర్యతో మాట్లాడాలంటే శైలుకి భయం. అందుకే తన ఆటలన్నీ ఆదిత్యతో ఆడుతుంది. ఇద్దరు ఎంత గొడవ పడ్డా ఆదిత్యనేమైనా అన్నా శైలు ఒప్పుకోదు. అలానే శైలునేమైనా అన్నా అంటే ఆదిత్య ఒప్పుకోడు. మళ్ళీ ఇద్దరికి ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు అని నవ్వింది. అది నిజమేనక్క అన్నది కావేరి. లేట్ అయింది కదా పదండి పడుకుందామని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అపర్ణ బాదాం కీర్ గ్లాసులో పట్టుకొని రూములోకి అడుగు పెట్టగానే రూమ్ అంతా మల్లెపూల వాసన గుప్పుమన్నది. ఆర్య కుర్చీలో కూర్చొని అపర్ణ కోసం ఎదురు చూస్తూ మల్లెపూల వాసన రాగానే గుమ్మం వైపు చూశాడు. అపర్ణని గదిలో అలా చూడగానే మొదటి రాత్రి పెళ్లి కూతురు పాల గ్లాసుతో వచ్చినట్లు అనిపించింది. ఎందుకంటే అపర్ణ అనుకోకుండా తెల్ల చీర కట్టుకుంది. అదీ కాక ఇందాక తులసి తల నిండా పూలు పెట్టారు కదా, అందుకే ఆర్యకు అలా కనిపిస్తుంటే అలానే చూస్తూ ఉన్నాడు. అపర్ణ నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి ఆర్య ముందు గ్లాస్ పెట్టింది. ఆర్య ఆ గ్లాస్ని అపర్ణని చూస్తూ నువ్వు కొంచెం తాగివు అన్నాడు. అపర్ణకు అర్థం కాక ఏంటి అని అడిగింది. అసలే కోపం ఎక్కువ. అపర్ణ అలా అడగగానే నీకొక్కసారి చెప్తే అర్థం కాదా, ఫస్ట్ నైట్ రోజు సగం తాగి ఇస్తారు కదా అలా అని చెప్పి ఇప్పుడు నీ బుర్రకు ఎక్కువ ఉంటుంది కదా అన్నాడు. ఆర్య మాటలు వినగానే అపర్ణ షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే ఆర్య లేచి లేచి చటుక్కున అపర్ణ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. షాక్లో ఉన్న అపర్ణ ఇంకా షాక్ అయి అలానే ఉంటే ఈసారి పెదవుల మీద పెడితే కానీ నువ్వు షాక్ నుంచి తేరుకునేలా కనిపించడం లేదు కదా అన్నాడు. అపర్ణ భయంతో వెనక్కి జరగబోయి వెనక్కి పడబోతుంటే గ్లాస్ పడకుండా ఒక చేత్తో ఇంకో చేత్తో నడుము దగ్గర పట్టుకున్నాడు. ఆర్య ఏం చేస్తాడో అని అపర్ణ భయం భయంగా చూస్తూ ఉంది. నువ్వు అలా కళ్ళు పెద్దవి చేసి చూసావంటే నిన్ను అసలు చేసుకోకూడదు అనుకున్న నీ చూపులు నా గుండెల్లో గుచ్చుకుని నిన్ను సొంతం చేసుకోవాలని బలవంతంగా అనిపిస్తున్నా అని అన్నాడు. ఆ మాట వినగానే అపర్ణ ఆర్య చేతిలోంచి వతలకొచ్చి అది జన్మకి జరగదు అన్నది. ఆర్య కోపంతో చేతిలో ఉన్న గ్లాస్ని బలంగా నొక్కేసరికి చేతిలోనే గ్లాస్ ముక్కలు ముక్కలుగా పగిలి చేతిలో గాజు ముక్కలు గుచ్చుకొని బ్లడ్ కారుతూ ఉంది. బ్లడ్ కారుతుంటే ఆర్య చూస్తూ ఉన్నాడు కానీ చేతిలో గ్లాస్ వదలలేదు. అక్కడి నుంచి ఇంచు కూడా కదలలేదు. అపర్ణ చూసి కంగారుగా దగ్గరకు వచ్చి నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎంత రక్తం పోతుందో అని డస్ట్బిన్ తీసుకొచ్చి చేతిలో పగిలిన గ్లాస్ ముక్కలు దానిలో వేసింది. తర్వాత వాష్రూమ్కి తీసుకువెళ్ళి చేయి కడుగుతుంటే షింకు నిండా నీళ్లు ఎర్రగా కనిపిస్తూ ఉన్నాయి. అది చూడగానే అపర్ణకు కళ్ళు తిరిగినట్లు అనిపించి కళ్ళు మూసుకొని తెరిచింది. ఆర్యను హాల్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టి చేతిలో గుచ్చుకున్న గాజు ముక్కలు ఒక్కొక్కటి తీసి డస్ట్బిన్లో వేస్తూ ఉంది.
చిన్న చిన్నగా ఉన్న వాటిని ఒంగోని నోటితో తీస్తూ ఉంటే ఆర్య బాడీలో రక్తం వేగంగా ప్రవహిస్తూ ఉంది. అలా నోరు పెట్టి తీస్తున్న ప్రతిసారి ఆర్య తనను తాను కంట్రోల్ చేసుకోలేక నానా అవస్థపడుతూ ఉన్నాడు. అలా అన్నీ తీయటం అయిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకువచ్చి చేతికి కట్టు కట్టి లేచి వెళ్తుంటే పట్టుకొని ఆపి ఆర్య పైకి లేచాడు. నా కోసం ఇంత శ్రమపడి చేసినందుకు నీకు thanks ఎలా చెప్పాలి చెప్పాలి కదా అన్నాడు. అప్పటిదాకా ఎంతో కష్టంగా తనను కంట్రోల్ చేసుకున్న ఆర్య ఇక చేసుకోలేక అపర్ణని కౌగిల్లో బంధించాడు. ఎర్రగా కనిపిస్తూ ఇందాకటి నుంచి తనను ఊరిస్తున్న చెర్రీ పళ్ళలాంటి పెదాలను అందుకుని తన మనసులో రగులుతున్న ఆవేశాన్ని అలా పెదవులపైన తీర్చుకున్నాడు. అపర్ణ ఆర్యను తన రెండు చేతులతో తోస్తూ ఆర్య వీపు మీద గోళ్లతో రక్కుతుని అపర్ణ పెదవుల్లో ఉన్న మకరందాన్ని ఆస్వాదించే పనిలో ఉండి అపర్ణ ఏం చేస్తున్నా పట్టించుకునే పరిస్థితుల్లో లేడు. అలా ఎంతసేపు ఉన్నా ఆర్యకు తనివి తీరలేదు, వదలాలని అనిపించలేదు. ఆర్యను కొట్టి రక్కేసరికి తన శక్తి సన్నగిల్లి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో అలానే నిలబడి కన్నీరు కారుస్తూ ఉంది అపర్ణ. ఆర్య నోటికి ఉప్పగా తగిలేసరికి అప్పుడు అదరాలను వదిలి చూశాడు. అదరాలు ఇందాకటి కన్నా ఇంకా ఎర్రగా అయి కనిపించాయి. తన ఆవేశంలో ఏం చేశాడో అర్థమై అపర్ణకు దూరం జరిగి అపర్ణను చూస్తే కళ్ళు ఏడ్చి ఏడ్చి ఎర్రగా కనిపించాయి. అలాగే కోపంతో పింక్ కలర్లో ఉండే మొహం రెడ్ కలర్లో అయిపోయింది. ఏంటి ఈరోజు నీ బాడీలో ఎక్కడ చూసినా ఎర్రగా కనిపిస్తుంది అని అన్నాడు. అపర్ణ చివ్వున తలెత్తి, నువ్వు ఆపదలో ఉన్నావని నీకు హెల్ప్ చేసినందుకు నాకు మంచి గుణపాఠం చెప్పావుగా అన్నది. నువ్వు హెల్ప్ చేశావని నా పద్ధతిలో నీకు thanks చెప్పాను అంతే కదా, దానికి ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు అమ్మడు అన్నాడు. అయినా ఇదంతా నీ వల్లే కదా జరిగింది, నువ్వు ఆ మాట అనకపోతే నా కోపం వచ్చేదే కాదు, ఇదంతా జరిగేదే కాదు, ఇందులో నా తప్పేమీ లేదంటూ హ్యాపీగా వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడు. ఆర్య చేసిన పనికి అపర్ణ కోపం తగ్గక, నువ్వు ఎలాంటి వాడివో తెలిసి కూడా మానవత్వంతో సహాయం చేయటం నా తప్పు, నువ్వు ఒక పశువువి, అందుకే నాకు ఇష్టం లేకపోయినా నేను వేరొకరిని ప్రేమించానని తెలిసి కూడా బలవంతంగా నా మెడలో తాళి కట్టి లాక్కొచ్చి ఇక్కడ పడేసి మౌనంగా భరిస్తున్నందుకు నాకు ఇది కావాల్సింది అని అనగానే పడుకున్న ఆర్య టక్కున లేచొచ్చి, ఏమన్నావు, నేను పశువునా అని కళ్ళు ఎర్రజేసి అడిగాడు. అపర్ణ భయపడుతూ, అవును నువ్వు పశువే అన్నది. పశువు ఎలా ప్రవర్తిస్తుందో చూపించమంటావా అని అపర్ణ నెత్తుకొని బెడ్ మీద పడేసి తన ఒంటి మీద ఉన్న షర్ట్ తీసేశాడు. ఆర్యకు ఉదయాన్నే లేచి జిమ్ చేసే అలవాటు ఉంది. షర్ట్ ఇప్పగానే అప అపర్ణ ఆర్యను చూసి వణికిపోతూ పైకి లేవబోయింది. ఒక్క ఉదుటున బెడ్ మీద పడుకొని అపర్ణను లేవకుండా చేసి చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకొని తన కౌగిల్లో బంధించాడు. ఆర్య బిగి కౌగిలి ముందు పిచ్చుక పిల్లలా ఉన్న అపర్ణ బలం ఏమీ సరిపోతుంది. ఎంత గింజుకుంటున్నా తనకే నీరసం వచ్చి ఆర్య ఎద మీద పడిపోయింది. ఆర్య ఏం చేస్తున్నాడన్న భయంతో తప్పించుకోవాలని చూస్తుంది.
మరి ఆర్య దగ్గర నుంచి అపర్ణ తప్పించుకుందా లేదా తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ దాకా ఆగాల్సిందే. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.